ముందుగా మీడియా సోదరులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి పాల్గొన్న వారిని ముందుగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఆ తదుపరి వారి ద్వారా ఈ ప్రెస్ మీట్ ని ప్రారంభిస్తాం. ముందుగా ఆల్ ఇండియా యాదవ్ మహాసభ కేంద్ర జనరల్ సెక్రటరీ అయినటువంటి జగదీష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా అక్క మేకల లలితక్క వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా సల్లా ఆనంద్ యాదవ్ పైల్వాన్ వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా నీలం శ్రీనివాస్ యాదవ్ వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. రాజేష్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా గడ్డం సురేష్ యాదవ్ని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ముందుగా మీడియా మిత్రులందరూ కొద్దిగా అటెన్షన్ ఇస్తే కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. మీకు ముందుగా చెప్పినట్టు ఆల్ ఇండియా యాదవ్ మహాసభ కేంద్ర బాడీ అయినటువంటి ఆ బాడీలో ప్రధాన కార్యదర్శి అయినటువంటి జగదీష్ యాదవ్ గారు ఈ ప్రెస్ మీట్ ని ప్రారంభిస్తారు. మీరు అందరూ దయచేసి ఈ ప్రెస్ మీట్ ని కవర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు ముఖ్యంగా
భయ్యా,
అఖిల భారత యాదవ్ మహాసభ యొక్క ఈ ప్రెస్ మీటింగ్ వచ్చినటువంటి ప్రతి electronic media, print media, social media పాత్రికేయులందరికీ నా హృదయపూర్వక వందనాలు. అఖిల భారత యాదవ మహాసభ ఇది మొదలై 100 ఇయర్స్ కావస్తుంది. ఈ 100 ఇయర్స్ లోపల ముఖ్యంగా ఉత్తర భారతదేశం అంతా ముందుగా వచ్చి ఢిల్లీ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, బీహార్, ఇలా ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ అఖిల భారత యాదవ సభ సమాజంలో ఆర్థికంగా, రాజకీయంగా ఏ ఒక్క వర్గమైనా సరే ముందుకు సాగాలంటే రాజ్యాధికారం లేకుండా అది జరిగేది కాదని అప్పుడు పెద్దలు యదువంశీయులైనటువంటి ఆ శ్రీకృష్ణ భగవంతుడిని ఆదర్శంగా తీసుకొని యదువీరులంతా ఒక ఐకమత్యంగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగాలంటే మనలో ఒక ఐకమత్యం కావాలని, అందులో వాళ్ళు విద్య, వైద్యం అన్ని రంగాల్లో కూడా ఎలా వాళ్ళ యొక్క పురోగతిని సాధించాలనే విషయంలో గొప్ప లక్ష్యంతో, గొప్ప ఉద్దేశంతో దీన్ని స్థాపించారు. అది ఇప్పుడు 100 వసంతాలు పూర్తి చేసుకొని రాబోతున్న సందర్భంలో ముఖ్యంగా ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశంలో కూడా అఖిల భారత యాదవ సభ యాక్టివిటీస్ చాలా వరకు జరిగినాయి. దాన్ని ఇంకొద్దిగా ముందుకు తీసుకుపోయే విషయంలో ఏప్రిల్ 21 తారీఖు మధ్యప్రదేశ్లోని ఓర్చా అనే ప్రాంతంలో అఖిల భారత యాదవ సభ నేషనల్ కన్వెన్షన్ జరగబోతుంది. ఆ తర్వాత జూన్ మాసంలో దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఆ మళ్ళీ సేమ్ దాని యొక్క నేషనల్ బాడీ కన్వెన్షన్ అనేది ఇక్కడ జరగబోతుంది. కాబట్టి ఈ ఏప్రిల్ 21 తారీఖు నాడు జాతీయ స్థాయిలో ఈ యాదవ మహాసభ, అఖిల భారత యాదవ సభ ఒక పునాదుల్ని ఇంకా బలోపేతం చేసుకుంటూ, అందరిలో ఒక ఐకమత్యం చేస్తూ, అందరి మనోభావాలు పెంపొందించుకుంటూ ఏ విధంగా ముందుకు సాగాలనే విషయంలో పెద్దలు జాతీయ స్థాయిలో గొప్ప నిర్ణయం తీసుకుపోతున్నారు. అందులో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి శ్రీ గౌరవనీయులు నా సోదరులు శ్రీ gaddam srinivas yadav గారిని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా వాళ్ళు నియమించారు. కాబట్టి శ్రీ gaddam srinivas yadav గారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని ప్రాంతాల్లో కూడా యాదవులు ఈ అఖిల భారత యాదవ సభ అంటే ఓన్లీ యాదవులకు మాత్రం సంబంధించి మాత్రమే కాదు, లార్డు కృష్ణ అంటే అందరికీ దేవుడు. కాబట్టి దీంట్లో మళ్ళీ బీసీ సభ, బహుజన సభ, ఓసీ సభ, మైనార్టీ సభ, అలాగే దీంట్లో ఎన్ఆర్ఐ సభ, డాక్టర్స్ లీగల్ వింగు, మేధావి సభ అని అన్ని రకాల విభాగాలని ఉత్తరప్రదేశ్ ఉత్తర రాష్ట్రం తర్వాత ఉత్తర ప్రాంతం తర్వాత దక్షిణ ప్రాంతంలో, దక్షిణ భారతదేశంలో మా gaddam srinivas yadav గారు దాన్ని చాలా వరకు ఒక గ్రామ స్థాయి వరకు దాన్ని మంచి ప్రణాళికతో ముందుకెళ్తున్నారు. దీని ప్రక్రియలో భవిష్యత్తులో ఒక దక్షిణ భారతదేశంలో ఒక డీమ్డ్ యూనివర్సిటీ కూడా అఖిల భారత యాదవ సభ ప్లాన్ చేస్తుంది. దాని త్వరలో దాన్ని అనౌన్స్ చేయబోతున్నారు జాతీయ నాయకులు మన హైదరాబాద్కి వచ్చి. కాబట్టి పత్రికా సోదరుల ఒక సహకారంతో ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం మాత్రం కాకుండా దక్షిణ భారతదేశం అంతా గ్రామ గ్రామ స్థాయి వరకు ఈ అఖిల భారత యాదవ సభ యొక్క సేవలు, ఈ యొక్క కార్యవర్గాన్ని ఒక ప్రణాళికబద్ధంగా దాన్ని అభివృద్ధి చెందుకుంటూ ముందుకు తీసుకుపోయే విషయంలో మేము ప్లాన్ చేస్తున్నాం. అందుకు మీ యొక్క సహకారం మాకు కావాలి. జై మాధవ్, జై యాదవ్.
ఇప్పుడే అఖిల భారత యాదవ మహాసభ ప్రధాన కార్యదర్శి అయినటువంటి జగదీష్ యాదవ్ గారు ఈ ప్రెస్ మీట్ ద్వారా అఖిల భారత యాదవ మహాసభ కార్యాచరణను వారు విడుదల చేశారు. సంతోషం. మళ్ళీ మీకు ఒకసారి తెలియజేస్తా ఉన్నాం, ఏప్రిల్ 21న అఖిల భారత యాదవ మహాసభ సదస్సు మధ్యప్రదేశ్లో జరుగుతూ ఉంది. ఆ తర్వాత జూన్లో హైదరాబాద్ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరగబోతూ ఉంది. సో ఈ రెండు సమాచారాన్ని మీరు ప్రత్యేకంగా దీన్ని తీసుకొని రాయవలసిందిగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా నేను తెలంగాణ అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షుణ్ణి కావడానికి మా అన్న జగదీష్ యాదవ్ గారు ఎంతో సహకరించి పట్టుబట్టి నా నియామకాన్ని వాళ్ళు ఏర్పాటయ్యే విధంగా చూశారు. కాబట్టి వారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా రెండు అంశాలు. ఒకటి, మీరు మొదటి పార్ట్ వచ్చేసి మా ఆల్ ఇండియా యాదవ్ మహాసభ యొక్క కార్యాచరణ మీకు అర్థమై ఉంటుంది. ఇప్పుడు రెండో పార్ట్ వచ్చేసి అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షునిగా నన్ను నియమించడం జరిగింది. అయితే నా కార్యాచరణ కూడా ఉగాది నుంచి మొదలు పెట్టడం జరుగుతూ ఉంది.
మొత్తం మీకు తెలిసే ఉంటుంది, అధ్యక్షుడి నియామకం తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయవలసిన అవసరం ఉంటుంది. ఇప్పుడే అన్న చెప్పినట్టు చివరి యాదవ్ వరకు నా యొక్క సమాచారం వెళ్ళి వారికి చేయూతనిచ్చే విధంగా, వారికి నా యొక్క సహకారాన్ని అందించే విధంగా నేను ప్రయత్నించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని జిల్లాలు తిరగడం జరుగుతుంది. దాని తదుపరి కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా ఇవాళ నేను ఒక అద్భుతమైనటువంటి ఒక 5 ప్రణాళికలు అంటారా, స్కీమ్స్ అంటారా, మీ ముందు నేను తెలియజేస్తా ఉన్నాను. అది రాష్ట్ర శాఖ వాళ్ళు, అంటే నా ఆధ్వర్యంలో తెలంగాణ అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో 5 కార్యక్రమాలను చేపట్టబోతా ఉన్నాం. మొదటిదిగా రాజకీయ శిక్షణ తరగతులు. యాదవులు ఎంతమంది అయితే ఉన్నారో వారికి రాజకీయంగా అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేదా ప్రస్తుతం రాజకీయాల్లో ఇమిడి ఉన్న వాళ్ళకి పెద్దల చేత, లైక్ జగదీష్ యాదవ్ గారి వారి నుంచి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కంచ ఐలయ్యతోని, సింహాద్రి గారితోని, ఇంకా చాలామంది ప్రొఫెసర్స్ ఉన్నారు, మేధావులు ఉన్నారు. మన యాదవుల యువకులకు రాజకీయ ఉత్సుకత ఉన్న వాళ్ళకి ఏ రకంగా ముందుకు రాజకీయాలలో వెళ్ళాలి అన్న దానిపైన నా రాష్ట్ర స్థాయిలో తెలంగాణ అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షునిగా నేను ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతా ఉన్నాను. ఫస్ట్. రెండోది వచ్చేసి హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు యాదవుల పిల్లలు వెళ్ళటం లేదు. 10th, inter, మా అయితే డిగ్రీ. అయితే మేము ఇంటర్, డిగ్రీ అండ్ పీజీలో మేము ఇక్కడ డ్రాప్అవుట్స్ అయిన వాళ్ళకి మేము మళ్ళీ శిక్షణ ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉన్నాం. దాంట్లో డబ్బులున్న వాళ్ళు ఫీజు కడతారు యాదవులు ప్రత్యేకంగా. ఇదంతా యాదవులకే పరిమితం, యాదవ సమాజం అంటే జాతికి. డబ్బులున్న వాళ్ళు ఫీజులు కడతారు. అది ఇంటర్మీడియట్ అయితేనేంది, డిగ్రీ అయితేనేంది, అది పీజీ అయితేనేంది. లేని వాళ్లకు ఉచితంగా మేము ఈ ఇంటర్, డిగ్రీ, పీజీని అందియడానికి ముందుకు వస్తున్నాం. రెండోది ఇది.
మూడోది, చాలా మటుకు గ్రామీణ ప్రాంతంలో కానీ నగరంలో కూడా కానీ ఎడ్యుకేషన్లో ఉమెన్స్ డ్రాప్అవుట్ ఎక్కువ ఉంది. యాదవులల్లో చాలా ఉంది. అంటే పురుషుల కన్నా ఎక్కువ శాతం డ్రాప్అవుట్స్ ఉన్నాయి. అంటే వాళ్ళు పెళ్లి కాగానే చదువు వదిలేయడం, లేకపోతే పెళ్లి చేస్తాము అన్న ఆలోచనతోనే ముందుగానే పేరెంట్స్ చదువును ఆపేయడం, ఇలాంటి నానా రకాల కొన్ని ఇబ్బందుల వల్ల, ఆలోచనల వల్ల వాళ్ళు ఉన్నత విద్యకు వాళ్ళు రాలేకపోతూ ఉన్నారు. తదనుగుణంగా ఏమవుతుందంటే వారికి ఉన్నత ఉద్యోగాలు కూడా రావటం లేదు. సో అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర శాఖ దీన్ని అత్యంత కీలకంగా తీసుకుంటుంది. ఉమెన్స్ ఎంపవర్మెంట్కి దిశగా ముందు వాళ్ళకి కావాల్సింది ఎడ్యుకేషన్ కాబట్టి ఆ సంపూర్ణమైనటువంటి ఉన్నత విద్యను అందించడానికి రాష్ట్ర శాఖ వారు దీన్ని నడుం బిగించబోతూ ఉన్నారు. అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు, ఇవాళ ఇంగ్లీష్ అనేది చాలా భాష చాలా ముఖ్యమైంది. అయితే ఇవాళ ఎన్ని కార్పొరేట్ సంస్థలు ఉన్నాయో అక్కడ మనం ఒక జాబ్ మనకు రావాలి అని అంటే, పట్టాలి అని అంటే ఇంగ్లీష్ ఆంగ్లం భాష ముఖ్యంగా వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఎవరికైతే ఇంగ్లీష్ భాషలో పట్టు ఉంటుందో, ఎవరైతే అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారో వారికే ప్రాధాన్యత ఇస్తూ ఉద్యోగాలు ఇవ్వబడుతున్నాయి. అలాంటి తరుణం లోపల యాదవ పిల్లలకు, యువకులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఇంగ్లీష్ బోధన, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ మేము ఉచితంగా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఇది రాష్ట్ర శాఖ ఆధ్వర్యం నుంచి. ఇక చివరిగా ఇది చాలా ముఖ్యమైనది. చాలామంది యాదవులల్లా ఆర్థికంగా అంత బలంగా లేని కుటుంబాలు చాలా ఉన్నాయి. కానీ వాళ్ళ దగ్గర నైపుణ్యం ఉన్నది, ఆలోచనలు ఉన్నాయి. వాళ్ళు సమాజానికి ఏదో వాళ్ళను ఉపయోగించుకోబడాలన్న ఆలోచన వాళ్ళ లోపల ఉన్నది. అయితే వాళ్ళను చాలామంది యాదవులు కానీ సమాజం కానీ గుర్తించటం లేదు. కారణం ఏంటి అని అంటే ఆలోచనలున్నా, నైపుణ్యం ఉన్నా డబ్బు లేదు. అలాంటి వారికి ఇవాళ కొత్త వర్డ్ మనము ఈ జనరేషన్లో మనం ఏం చూస్తూ ఉన్నామంటే స్టార్టప్ ఇండియా అని మీకు అందరికీ తెలుసు. అయితే యాదవ సమాజంలో ఎవరైనా పిల్లలు ఏదన్నా కొత్తదనాన్ని తీసుకొని వచ్చి ఏదన్నా నైపుణ్యాన్ని ప్రదర్శించి తద్వారా ఒక వ్యాపారానికి నడుం బిగించేవారు ఎవరైనా యువకులు కానీ యువతులు వాళ్ళు ఉంటే వారికి స్టార్టప్ కింద వారికి రాష్ట్ర శాఖ ఫండింగ్ చేయబోతుంది.
ఇది 25 లక్షల లోపు ఏ కార్యక్రమం అన్నా, మొన్న మా ఏరియాలో ఒక యాదవ్ అమ్మాయి, ఆమె బాగా పీజీ చదివింది, ఎంబీఏ పూర్తయింది. తనకు ఒక జూట్ బ్యాగ్ తయారు చేయాలన్నది ఆలోచన వచ్చింది. జూట్ బ్యాగ్ ఇవాళ చాలా మటుకు మనం ఇప్పుడంతా ఇదే ప్రచారం అవుతున్నాయి కదా, ఈ ప్లాస్టిక్ని వీడాలని. సో ఆ జూట్ బ్యాగ్కి మా దగ్గరికి రావడం జరిగింది. అయితే ఆమెకు మా గడ్డం గంగాధర్ యాదవ్ ఫౌండేషన్ ఒకటి ఉన్నది నా ద్వారా, దాని ద్వారా నేను వాళ్ళకు ఫండింగ్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు ఫండింగ్ ఇచ్చిన తర్వాత అద్భుతంగా వాళ్ళు వ్యాపారంలో రాణించిండ్రు. ఆమె దగ్గర ఇప్పుడు 15 మంది ఎంప్లాయీస్ ఉన్నారు, 15 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. సో అది నాకు ఎంతో కదిలించింది. అదే స్కీమ్ని మన యాదవ పిల్లలకు కూడా, అంటే హైదరాబాద్లో కాకుండా రాష్ట్రంలో ఎక్కడైనా ఉన్నా ఏదైనా వాళ్ళు ఒక 25 లక్షల లోపు ఏదైనా వాళ్ళ ఏదైనా వ్యాపారం చేసుకోవాలి, నూతనంగా ఒక స్టార్టప్ కింద వాళ్ళు ఏదైనా చెయ్యాలి అని అంటే ఖచ్చితంగా రాష్ట్ర శాఖ వారికి ఫండింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఫండింగ్కి కూడా రాష్ట్ర శాఖ ఏం చేస్తుంది అంటే, డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ వాళ్ళ దగ్గరికి, యాదవ్లే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ని మొత్తం వాళ్ళకు వివరించి దాంట్లో ఉన్న స్థితిగతులను వాళ్లకు అర్థం చేయించి వాళ్ళను డబ్బు పెట్టే విధంగా మేము వారిని ప్రేరేపిస్తాం. వారిని మేము వాళ్ళ ద్వారా అందే విధంగా చూస్తాం. అంటే ఈ రాష్ట్ర శాఖ ఏంది అని అంటే ఒక కనెక్టింగ్ లాగా వ్యాపారాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఇద్దరికి విన్ విన్ సిచ్యువేషన్లో ఇద్దరికి లాభం అయ్యే విధంగా ఒక 25 లక్షల లోపు ఏ స్టార్టప్ ఉన్నా కానీ దానికి రాష్ట్ర శాఖ ముందుకొచ్చి వారికి ఫండింగ్ అందించే విధంగా కృషి చేస్తుంది. ఈ రకంగా 5 కార్యక్రమాలను, ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాలను, ఒక సామాజిక స్పృహతో కూడుకున్నటువంటి కార్యక్రమాలను మొట్టమొదటిసారిగా యాదవ జాతికి అందించాలన్నది మా యొక్క లక్ష్యం. కాబట్టి మరి ఆ రకంగా నేను అధ్యక్షుని అయిన తర్వాత నుంచి ఈ 5 కార్యక్రమాలు తీసుకున్నాం. ఈ 5 కార్యక్రమాలను ప్రతి వాడలో, ప్రతి జిల్లాలో, ప్రతి హెడ్ క్వార్టర్స్లో ఈ ప్రచారం చేస్తాం. అక్కడ ఉన్నటువంటి పిల్లలను ప్రేరేపిస్తాం. తద్వారా వాళ్ళు ఈ యొక్క 5 అంశాలను ఉపయోగించుకునే విధంగా వాళ్ళను తయారు చేస్తాం. సో ఎక్కువ సమయం తీసుకోకుండా ముఖ్యంగా రెండు అంశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని విడదీసి రాసినా ఓకే, రెండింటిగానే నేను గుర్తిస్తా, లేదు ఒక్క దాంట్లో రాసినా ఓకే గుర్తిస్తా. సో ఇది కేంద్రది ఒకటి, ఇప్పుడు ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ గారు చెప్పింది ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, అదొక అంశం అయితే, రాష్ట్ర శాఖ అంశం రెండోది. దీన్ని ఏ రకంగా ప్రజలకు అంటే మా యాదవులకు చేరవేస్తారో అది ఏ రకంగా చేరవేస్తే వారికి ఆకర్షణ ఉంటుందో ఆ రకంగా చేరవేయాలని మీ అందరినీ ప్రార్థిస్తూ విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తా ఉన్నాను. Thank you
so మస్తు యాదవ సంఘాలు చాలా ఉన్నాయి కదా ఇప్పటికీ.
అన్న.
సో ఇప్పుడు అంటే ఇవన్నీ కలుపుకొని పోతారా, ఎట్లా ఏ విధంగా ముందుకు వెళ్తారు? కమిటీలు కానీ ఇవన్నీ అంటారు ఉంటాయి కదా.
అవునవును,
ఇప్పుడు మొట్టమొదటిసారిగా మీరు రాష్ట్ర అధ్యక్షులే అయ్యారు. సో ఏ విధంగా అంటే కమిటీలు ఉంటాయి, ఎట్లా వెళ్తారు మీరు మారుమూల గ్రామంలో?
ఓకే, కరెక్ట్ మల్లేష్ అన్న, మీరు చాలా చక్కటి ప్రశ్న అడిగినారు. ఏంటి అని అంటే తెలంగాణ లోపల పదుల సంఖ్యలో సంఘాలు ఉన్నాయి, పదుల సంఖ్యలో సంఘాలు ఉన్నాయి. మేము పదుల సంఖ్యలో సంఘాలు ఉన్న వాటిని కూడా మేము స్వాగతిస్తాం. ఏంటి అని అంటే ఎక్కడ వాళ్ళు అక్కడ జాతికి వాళ్ళు ఉపయోగపడాలి ఆ సంఘాలు. సో ఎవరి ఇది ఆయన సంఘం, ఇది మా సంఘం అని మేము భేదాభిప్రాయాలు తీసుకురాము. అన్ని సంఘాలను మేము కలుపుకపోయి మేము ముందుకెళ్తాం. ఇప్పుడు అఖిల భారత యాదవ్ మహాసభ gaddam srinivas yadav టీం మాత్రం ఇప్పుడు అక్క కూడా ఒక సంఘంకి అధ్యక్షురాలు, అక్క ఒక సంఘానికి అధ్యక్షురాలు ఇవాళ వచ్చింది. నేను నిన్న రాత్రి చెప్పిన అక్క నీ సంఘం నీది, కానీ ఒక లార్జర్ ఇంట్రెస్ట్తో పోతున్నాము, నీ సహకారం కూడా కావాలి. ఎందుకంటే ఇవాళ నేను చెప్పిన 5 విషయాలు ఉన్నాయి, 5 అంశాలు ఉన్నాయి. అవి అక్క ద్వారా కూడా నా దగ్గరికి చేరవేయచ్చు. అంటే నేను ఏమి ఇస్తున్నానో అక్కకి తెలవాలి, అక్క ఏం చేస్తున్నదో నాకు తెలవాలి. తద్వారా నిన్ను యాదవులకు ఎవరు అణగారిపోతున్న యాదవులకు కానీ లేకపోతే ఆ అవకాశం రాని వాళ్ళకి కానీ నా దృష్టిలో ఉంది కాబట్టి వాళ్ళ తీసుకెళ్ళి అక్కని కనెక్ట్ చేయాలి నా పని. ఇట్లా సంఘాలు అన్నీ ఉన్నాయి, అందరినీ కలుపుకోపోతాం. మాకు వేరే ఇప్పుడు మా దగ్గరనే హైదరాబాద్లోనే 5-6 సంఘాలు ఉన్నాయి. అందరినీ కడుపులో పెట్టుకొని వాళ్లకు మేము కూడా సహకరిస్తూ వాళ్ళు మాకు కూడా సహకరించే విధంగా మేము ఒక వేదిక మీదకి వస్తాం. అది ఏ సందర్భంలో వస్తామంటే రాష్ట్రానికి రాజకీయంగా మేము రాణించడానికి లేదా చట్టసభలలో మా సంఖ్యను చూపెట్టడానికి ఆ సందర్భం వచ్చినప్పుడు, ఆ మీటింగ్లు వచ్చినప్పుడు ఈ 10 సంఘాలు అన్నది ఒకే తాటి మీద వచ్చి మా సంఖ్యాబలాన్ని చూపెట్టే ప్రయత్నం జరుగుతుంటుంది. ఇది మా యొక్క ఆలోచన. నేను అన్ని సంఘాలకు కూడా అదే చెప్తున్నా, ఎవ్వరం ఎక్కడికక్కడ మన యాదవుల జాతిని పైకి తీసుకొద్దాం. ఎవరికి ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళని మీరు తీసుకురండి. కానీ రాజకీయంగా రాజ్యాధికారం దిశగా మనం ప్రయాణించినప్పుడు అక్కడ అవసరం ఉన్నప్పుడు మనం అందరం ఒక తాటి మీద వచ్చి పార్టీలకు ప్రభుత్వాలకు మన సంఖ్యాబలాన్ని చూపెట్టడానికి మనం అందరం ఒక్కటి కావాలి అన్నది నా అభిమతం. మీరు ప్రశ్న చేశారు కాబట్టి నాకు ఇప్పట్లోనే నాకు ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు అక్కనైతే నా పక్కకు ఉంది, అక్కని కలుసుకున్నా. ఇంకా ఒక 9 సంఘాలు ఉంటాయి, వాళ్ళందరి దగ్గరికి అధ్యక్షుల దగ్గరికి వెళ్తా, నేను వెళ్తా, మా బ్రదర్ని కూడా రమ్మంటా, వాళ్ళను కూడా వాళ్ళకి పోయి నేను సన్మానించి వాళ్ళ సేవలు కూడా నా ద్వారా నా జాతికి అందే విధంగా చూస్తా, నా సేవలు కూడా వారి ద్వారా కూడా మన జాతికి అందే విధంగా నేను వాళ్లకు తెలియజేస్తా. తద్వారా ఒకరికొకరము కలిసికట్టుగా ఉంటూ ఈ జాతిని అభివృద్ధి చేసే దిశగా మనం అందరం నడుం బిగించాలి, ప్రయత్నం చేయాలి అన్నది మా ఆలోచన. అడుగుతుంటుండ్రు.
ఇప్పుడు ఎవరో ఒక పిల్లగాడు వచ్చి నాకు చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంది, చదువుకోవాలనుకుంటున్నాం అని అంటే మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు యాదవ లేకపోతే ఏ కులం అని అడిగి హెల్ప్ చేస్తారా, లేకపోతే మానవతా దృక్పథంతో హెల్ప్ చేస్తారా?
మేము ఇప్పుడు మా బ్రదర్ ఒక మాట చెప్పిండు ఇవాళ. మేము అంటే ఒక మాట ఏంది అని అంటే, యాదవులు బీసీలు, యాదవ్ కులానికి మేము చేసేదంటే ఒక సామాజిక స్పృహ ద్వారానే చేస్తున్నాం. అది ఏ కులం ద్వారా వచ్చినా కానీ మేము స్వాగతిస్తాం. మేము మా పిల్లలకి ఏదైతే ఇస్తున్నామో ఆ కులాన్ని వాళ్ళకు కూడా మేము అందిస్తాం. ఇప్పుడు మీరు అన్నట్టు వేరే కులం ఉన్నదనుకో, నేను అందుగురించి చెప్పిన, డబ్బులు ఉంటే డబ్బులు తీసుకుంటాము, లేదు అని అంటే ఉచితంగా చదివిస్తాం. ఇప్పుడు మీరు అన్నారు బీద పిల్లగాడు వచ్చిండు, కులం కాదు, యాదవ్ కాదు, వేరే కులం, తప్పకుండా చదివిస్తాం. మీ అందరికి కూడా నేను ఇన్విటేషన్ ఇస్తున్నా. అట్లాంటి వాళ్ళు ఎక్కడన్నా ఉండిపోతే నా దగ్గరికి తీసుకురండి. నా ఒకటి ఇందులో ఏంది అంటే కండిషన్ అప్లై, నా కాలేజీలోనే చదివిస్తాను. ఇక నేను ఆయన లేదు నేను శ్రీ చైతన్యంలో 2 లక్షలు పెట్టి చదువుతా అంటే ఆ 2 లక్షలు ఇచ్చే అంత స్తోమత నా దగ్గర లేదు, నేను ఇయ్యలేను. Clarity is the power, clarity ఉండాలి. అయితే నా విద్యా సంస్థలలోనే నేను జూనియర్, డిగ్రీ, పీజీ మీకు ఒక్కటి తెలియజేస్తున్నా. మా విద్యా సంస్థలంతా ఇప్పుడు నేను చెప్పినట్టు అన్న చెప్పినట్టు స్కిల్ డెవలప్మెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. స్కిల్ మా కాలేజీలలో అంతా పిల్లలు ఎట్లుంటారంటే సబ్జెక్ట్ తక్కువ, స్కిల్ డెవలప్మెంట్ ఎక్కువ. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఇస్తున్నాం మేము. మాది ఒకటి కొత్త కాలేజీ ఇప్పుడు స్టార్ట్ కాబోతున్నది, అది స్కిల్ హైందవి కాలేజ్. నా విద్యా సంస్థలన్నీ హైందవి ఉంది కాబట్టి అందులోనే నేను చదివిపిస్తా. అయితే బీసీ కులాలు ఎవరు వచ్చినా, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వాళ్ళు ఎవరు వచ్చినా మీరు తీసుకొని వస్తే నేను ఖచ్చితంగా వారికి అకామిడేట్ చేస్తా. ఎందుకంటే నేను గోషామైల్లో చేస్తున్నా, చాలామందికి తెలుసు మన వాళ్ళకి, ఇక్కడ గోషామహల్ చూసే వాళ్ళకు నేను ఉచిత ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నా. అందులో ఇర్రెస్పెక్టివ్ ఉన్న వాళ్ళకు కూడా ఫ్రీ ఇస్తున్నా. కాకపోతే ఇక్కడ మాత్రం ఏంటంటే ఉంటే ఫీజు తీసుకుంటా, లేదైతే ఫ్రీగా ఇస్తా ఇక్కడ. ఆ చేంజ్. Right, thank you.
Sir, అంటే రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో అంటే మన యాదవులను మీరు ఎలా సపోర్ట్ చేయబోతున్నారు, ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు?
అదే ఇవన్నీ చేయడానికి కారణం ఏంటి అని అంటే, నేను చెప్పిన కదా పొలిటికల్ క్లాసెస్ పెడుతున్నాము. ఆలోచన ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి మేము ఏంది అని అంటే వాళ్లకు రాజకీయంగా రావడానికి ప్రేరేపిస్తున్నాం. మేము ఆలోచన లేని వాళ్ళకి కూడా కలిగజేస్తున్నాం. ఎందుకనంటే ఇవాళ రాజకీయంగానే ఏదైనా మన హక్కులను సాధించుకోవచ్చు. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో బీసీ కార్డు చాలా వేగవంతంగా ముందుకెళ్తుంది. అందరూ బీసీలు బీసీలు అంటున్నారు. మన పిల్లలు కూడా బీసీలు రాజకీయంగా రాణించాలి అన్నది మా అభిమతం. అయితే యాదవ కులస్తులతో పాటు అణగారిన వర్గాలకు అన్నిటికీ మా యాదవ సంఘం మాత్రం నిలబడుతుంది. అందుగురించే బ్రదర్ చెప్పిండు, కృష్ణుడు ఒక్కడు వాడు కాదు, అందరి వాడు. సో మేము అందరి వాళ్ళం. మేము అందులో అగ్రవర్ణాల వాళ్ళ బీదలు కూడా ఉంటే వాళ్ళకు కూడా నిలబడతాం. మా ఉనికి అది. ఎవరైనా ఏమైనా అవుతారు అంటే ఫస్ట్ పోతాం మేము, ఏం చూడం. పోలీస్ కేసు చూస్తామా, దేని వెనుక పోలీస్ కేసు అవుతుందా, లేకపోతే వాడు తిడతాడా వీడు తిడతాడా, ఏదన్నా ముందు వెళ్ళిపోతాం. సో అది మాకు ఆ రక్తంలో ఉన్నది. శ్రీకృష్ణుని యొక్క సంతతికి చెందిన వాళ్ళం కాబట్టి ఆ యొక్క రక్తం అది వారసత్వంగా మాకు వస్తుంది కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్తాం. మీరు అన్నట్టు రాజకీయంగా చాలా మటుకు ఇవాళ ఏంది అని అంటే, అసలు ఇంకో విషయం చెప్పాలంటే ప్రతి ఇంటి నుంచి ఒకరిని రాజకీయ నాయకునిగా తయారు చేసే దిశగా మా యొక్క ప్రయత్నం ఉంటుంది. అది చాలా ఎర్లీ అవుతుంది. ఇప్పుడు నా క్లాస్ నిన్ననే నేను చాలామంది మేధావులతో మాట్లాడినా, ఎందుకంటే మీరు రావాలి, చెప్పాలి, మా పిల్లలకు చాలా మీరు రాజకీయంగా వాళ్ళని ఎంతో ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే తప్పకుండా వస్తామన్నారు. మేధావి వర్గం అంతా ఉంది, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి ఆ రాజకీయ శిక్షణ తరగతులలో వాళ్ళ యొక్క టీచింగ్స్ ఉంటాయి.